హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కావ్యమృతనే.
ఒకవైపు లగేజ్ ప్యాక్ చేయాలి, ఇంకో పక్క ఒక కుకింగ్ చేయాలి. అసలు ఆ ఈవినింగ్ ట్రైన్ లగేజ్ సర్దాలి. యాక్చువల్ లగేజ్ సర్దాలి, ఇంకా నేను సర్దనే సర్దలేదు. ఆల్రెడీ మా చెల్లిది అయిపోయింది, మా హస్బెండ్ అయిపోయింది, మా చెల్లిది అయిపోయింది, నాది మాత్రం ఇంకా అవే అవ్వలేదు, సర్దుకుంటున్నాను. తీసుకురా ఒకసారి కెమెరా.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మేమైతే పూరి వెళ్తున్నాము. ఫ్యామిలీతో వెళ్తున్నాం కదా, సో నాకైతే ఇది ఏదైనా చేసుకుని తీసుకువెళ్ళాలని ఉంది. సో గులాబ్ జామ్స్ అయితే చేస్తున్నాను నేను. పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. కానీ ఒరిస్సాలోని చాలా పెద్ద తుఫాను. మనకు తుఫాను అంటేనే ఒరిస్సా నుండి స్టార్ట్ అవుద్ది. అలాంటిది ఇప్పుడు మేము తుఫాను స్టార్ట్ అయిన ప్లేస్కి వెళ్తున్నాము. చూడాలి మరి మేము ఆ దర్శనం ఎలా అవుతుందో ఏంటో. కృష్ణయ్యనైతే మా దర్శనం బాగా జరగాలనేసి ప్రేయర్ చేస్తున్నాను. ఇక మాకు 2 అవర్స్ టైం ఉంది. 2 అవర్స్లో మాత్రం మొత్తం అంతా ఫినిష్ చేసేసుకోవాలని చెప్పారు లగేజ్తో సహా మా హస్బెండ్. ఇక హడావిడి హడావిడిగా అయితే చేస్తున్నాను గులాబ్ జామును. గులాబ్ జామున్ అయితే చేశాను, కానీ దానికి తగ్గ పాకం ఎంత పెట్టాలో నాకు తెలియలేదు. చూడండి అన్ని గులాబ్ జామ్స్కి ఎంత తక్కువ పాకం తీసాను నేను. ఇంకా మళ్ళీ చేద్దాం అనుకున్నా సరే ఇంకా టైం అయితే లేదు. సో ఇంకా ఉన్న దాంట్లోనే ఇంకా అలా వేసేసాను. ఈ వర్షానికి ట్రావెల్ ఎలా చేయాలో ఏంటో, అక్కడ మరీ తుఫాను కదా, సో అక్కడ మా దర్శనం ఎలా అవుతుందో ఏంటో అదే కొంచెం టెన్షన్గా అయితే ఉంది. మరి మనకు మాత్రం ఏం తెలుస్తుంది, 1 మంత్ ముందు అయితే రిజర్వేషన్ చేసేసుకున్నాము. సో ఈ టైంకి తుఫాను వస్తుందని మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేస్తామా? మాలానే ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఇలాగే టెన్షన్ పడుతూ ఉండుంటారు. ఫైనల్లీ జ్యూస్ లేని గులాబ్ జాము, కానీ షుగర్ అయితే బాగానే పట్టింది, పాకం అయితే బాగానే పట్టింది, టేస్ట్ కూడా బాగానే ఉంది, మెత్తగానే వచ్చాయి నేను.
రసం లేని గులాబ్ జామ్.
ట్రైన్ 10 o'clock కదా, సో ఇంట్లోనే డిన్నర్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. దోశలు అయితే వేస్తున్నాను. దోశలు వేయడం కాదు కానీ ఒకరు ఆనియన్ దోశ అంటారు, ఒకరు బటర్ దోశ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దోశ చేయమంటున్నారు. సో చెల్లికైతే బటర్ దోశ, హస్బెండ్కి అయితే ఆనియన్ దోశ చేస్తున్నాను. రేపు మార్నింగ్ మాకు 7 o'clockకి వైజాగ్ నుంచి భువనేశ్వర్కి ట్రైన్ అయితే ఉంది. అక్కడ అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ జాయిన్ అవుతారు. ట్రైన్ కాస్త లేట్గా 1 మంత్ బ్యాక్ రిజర్వేషన్ చేసుకోవడం వల్ల మాకు పూరిలో అయితే ట్రైన్స్ దొరకలేదు. ఇంకా భువనేశ్వర్ నుండి అయితే మేము పూరికి వెళ్ళాలి. గులాబ్ జామ్స్, బిస్కెట్స్ ఇంకా ఫ్రూట్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. నాకైతే ఇలా డిన్నర్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ చేయాలంటే చాలా ఇష్టము. కాకపోతే మేము వైజాగ్ వెళ్ళేసరికి మార్నింగ్ అవుతుంది కదా, ఫుడ్ పాడైపోతుంది. సో ఇలా స్నాక్స్ అయితే పట్టుకున్నాము. ఇక ఫుడ్ అయితే లంచ్ అయితే అక్క తీసుకొస్తానంది, కానీ ఇలా ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగుంటుంది ట్రిప్స్కి. ఇట్లా ట్రిప్కి వెళ్ళినప్పుడు అయితే మీ ఇంట్లో ఉన్న ఎక్స్ట్రా బ్యాగ్ కానీ లేదంటే ఇలాంటి గార్బేజ్ కవర్స్ కానీ కంపల్సరీ పట్టుకోండి. అక్కడ వెళ్ళకైతే మనకి రూమ్స్లో అయినా అవసరం ఉంటుంది, లేదంటే అది ఏ విధంగా మనకు అవసరం ఉంటుంది. కంపల్సరీగా మీరు కూడా పట్టుకోండి అలా. ఇక మాకు 5 డేస్కి అయితే లగేజెస్ చాలా ఎక్కువైపోయింది. సో మా హస్బెండ్కి అయితే పెద్ద ట్రాలీ పట్టుకోమన్నాను, కానీ అది స్కూటీలో పట్టదన్నారు. సో ఇంకా చిన్నవి బ్యాగ్స్ అన్నీ పట్టుకున్నాం అనమాట. యాక్చువల్లీ కార్ అయితే ఉంది, కార్లో వెళ్దాం అనుకున్నాం, కానీ స్టేషన్లోని 5 డేస్కి అయితే 1500 రూపీస్ అన్నారు. ఇంకెందుకులే అనేసి ఇంకా మేము బస్సులో అయితే వెళ్ళిపోతున్నాము. ఇక మీ అందరికీ తెలిసిందే కదా, ద్వారక తిరుమల నుండి ఏలూరు 1 అవర్ అనమాట. సో మేము రైల్వే స్టేషన్కి ఇంకా 1 అవర్ ట్రావెల్ అయితే చేయాలి. అందులో వర్షం ఒకటి.
లగేజెస్ అని అయితే కింద దింపుతున్నాము. మా అపార్ట్మెంట్ దగ్గర బస్సు ఆపుతారు, బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే చిన్న చిన్న లగేజ్ స్కూటీలో వచ్చేస్తానన్నారు. చినుకులు అయితే చూడండి పడుతూనే ఉంది. మొత్తానికి అయితే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఒకేసారి వచ్చాము, నేను మా వారు ఇద్దరు ఒకేసారి వచ్చాము. యాక్చువల్లీ అయితే చెల్లి వైజాగ్ నుంచి స్టార్ట్ అవ్వాలి, కాకపోతే లాస్ట్ టైం వైజాగ్కి వెళ్ళాం కదా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ చెల్లిని తీసుకొచ్చేసాము. సో ఇంకా చెల్లికి వేరే భోగి, మాకు వేరే భోగి అయితే వచ్చింది. నాకు మా ఆయనకి అయితే వేరే భోగి చేసుకున్నాము. ఇంకా చెల్లికి అయితే లేట్గా చేయడం వల్ల తనకు వేరే భోగి వచ్చింది. ఇంకా ట్రైన్ 1 అవర్ లేట్ అన్నారు. ఇంకా గూడ్స్ అయితే చూడండి, ఇది ఎల్లో బ్లూ కలర్ కవర్ మొత్తం అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం అంతా స్టిచ్ చేశారు. ఇక ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా చెల్లి అయితే ముందుకు వెళ్తుంది. చెల్లికి సపరేట్ భోగి కదా, సో ముందుకైతే వెళ్తుంది. ట్రైన్ అయితే లేట్గానే రావాలనుకున్నాం వైజాగ్కి, కానీ కరెక్ట్ టైంకి తీసుకొచ్చేసారు. మార్నింగ్ 4:30కే తీసుకొచ్చేసారు. అసలుకే వర్షం, అందులోనే చలికాలం కదా, ఇంకా చలి చలి. పక్కనే మా పెద్దక్క వాళ్ళ హౌస్ ఉంది. కాకపోతే 2 అవర్స్ కోసం ఇన్ని లగేజెస్ పట్టుకుని ఇంకేం వెళ్తామని అయితే వెళ్ళలేదు. నాకు చెల్లికి అయితే మంచి నిద్ర అయితే వచ్చేసింది. ఇక నేను చెల్లి అయితే 1 అవర్ అయితే బాగా పడుకున్నాము చలిలోనే. 6కి అయితే ఇగో మా అక్క వాళ్ళు ఇంకా మమ్మీ వాళ్ళు అందరూ అయితే వచ్చేసారు స్టేషన్కి. ట్రైన్ వైజాగ్ నుండే కదా, సో ట్రైన్ అయితే రెడీగానే ఉంది 1 అవర్ ముందే. ఏమిటో వర్షం అయితే అసలు ఆగటమే లేదు, వర్షం అయితే పడుతూనే ఉంది. వైజాగ్లోనే ఇలా ఉందంటే భువనేశ్వరిలోనే ఎలా ఉంటుందో చాలా టెన్షన్గా అయితే ఉంది మాకు.
కాదు లోకి, స్కూల్కి వెళ్ళిపోతావా లేకపోతే మాతో పాటు వస్తావా ఫోన్ లేకుండా? లోకి
ఇక మా అక్కల బాబు ఒక్కడే కదా, పాపం వాడికి ఏం తోచట్లేదు, అందుకే ఇంకా రాగానే ఫోన్ అయితే అడుగుతున్నాడు. చిన్నప్పుడు విండో సీట్ కోసం అయితే కొట్టేసుకునే వాళ్ళం. విండో సీట్ దొరికిన తర్వాత నేచర్ని చూసి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈ రోజుల్లో పిల్లలు కూడా నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారు, కాకపోతే అది మొబైల్లోనే. ఇక వేడి వేడి కాఫీ అయితే తాగుతున్నాము. మా అక్క అయితే స్టేషన్లో అయితేనే తీసుకోమన్నది, ట్రైన్లో అయితే వద్దంది. సో ఇంకా స్టేషన్లోనే తీసుకుని అయితే తాగుతున్నాము. ఇక నేను ఏదైనా వీడియోస్ చేస్తానంటే మా చెల్లి అయితే నాకు బాగా సపోర్టింగ్గా ఉంటుంది. 7 o'clockకి ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. ఇక టిఫిన్స్ అయితే తీసుకున్నాము, టిఫిన్స్ కూడా చేసేస్తున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచాం కదా, టిఫిన్ చేస్తే కాస్త పడుకుందాం అనేసి టిఫిన్ చేసేస్తున్నాము. ఇక అందరు పడుకొని అయితే ఆఫ్టర్నూన్ లేచాము. లేవగానే ఇంకా లంచ్ చేసేస్తున్నాము. ఇక అమ్మాయి అండ్ అక్క ఇద్దరు వెజ్ బిర్యానీ చేసి గారెలు అయితే చేసి తీసుకొచ్చారు లంచ్కి. ఇక మేము లేవగానే లంచ్ చేస్తే మాత్రం మా హస్బెండ్ అండ్ మా బావ మాత్రం ఫోన్ పట్టుకుని ఇంకా అలాగే కూర్చున్నారు, లంచ్ చేయమంటే ఇంకా తర్వాత చేస్తామని. ఇక లంచ్ అవగానే ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఫ్రూట్స్ తింటూ ఇంకా మేము థింక్ చేస్తున్నాము, ముందు పూరి వెళ్దామా లేదంటే భువనేశ్వర్లో ఉండిపోదామా అని. ఎందుకంటే తుఫాను వల్ల మా ప్లానింగ్ అంతా చేంజ్ అయిపోయేలా ఉంది. చూడండి వర్షం ఎలా పడుతుందో అస్సలు కంటిన్యూగా. ఇంకా ఒరిస్సా అయితే స్టార్ట్ దగ్గరికి వచ్చేసాం మేము. చిల్కఘాట్ లేక్ అయితే వచ్చేసాము. ఇది మన ఇండియాలోని సెకండ్ లార్జెస్ట్ లేక్ అనమాట. సో ఇక్కడ వచ్చేసామంటే ఆల్మోస్ట్ వచ్చేసినట్లే మనం ఒరిస్సా లేక్ వచ్చిందని మా వారు చెప్తే నేను ఇంకా షూట్ చేద్దామని వస్తూ వస్తూ ట్రైన్లోనే చైన్ ఉంటుంది కదా, గట్టిగా నా ఫేస్కి అయితే తగిలేసింది, చాలా గట్టిగా తగిలేసింది, వాపు కూడా వచ్చేసింది నాకు. చూడండి ఇది ఇనుము ఎలా ఉందో, ఇదే కరెక్ట్గా ఫేస్కి అయితే నా నుదుటి మీద అయితే తగిలేసింది. మేము కొన్ని రీల్స్ చేద్దామని కొన్ని వీడియోస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అయితే ఇంకా అక్క చెల్లికి డ్యాన్స్లో చూడగానే వచ్చేస్తుంది.
నాకైతే అసలు డ్యాన్సే రాదు. 100కి 0 ఇస్తారేమో. నేను నా డ్యాన్స్ మీరు నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను చూడండి, మీరైతే నవ్వుకుంటారు. అసలు డ్యాన్సే రాదు. ట్రైన్లో అయితే నాకు డ్యాన్స్ అలా నేర్పిస్తూనే ఉన్నారు. ఇంకా ఈవినింగ్ 4 o'clock అయితే భువనేశ్వర్ అయితే వచ్చేసాము. చూడండి వర్షం అసలు ఆగటమే లేదు. ఇంకా అందరు ట్రైన్ దిగగానే అందరు ఇలాగా సైడ్లో నిల్చునే ఉన్నారు, ఎవరు మూవ్ అవ్వట్లేదు వర్షానికి. మేమైతే పూరి వెళ్ళటానికి అయితే ఈవినింగ్ 6 o'clock train ఉంటుందంటే మేము రిజర్వేషన్ చేసేసుకున్నాము. 6 o'clock train రావాలి. సో ఇక వెయిట్ చేస్తున్నాము. 2 అవర్స్లో మాకు పూరి వెళ్ళే ట్రైన్ ఉంది. ఇక మేము కృష్ణయ్యకి అయితే ప్రేయర్ చేస్తున్నాము, ఎలా అయినా వర్షం తగ్గాలి తగ్గాలి అనేసి. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. కానీ పక్కన అయితే బొమ్మల షాప్ ఉంది, పిల్లల కిడ్స్కి సంబంధించింది ఉంది. ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే నాన్ స్టాప్ లేకుండా అన్నీ కొనిస్తూనే ఉన్నాడు. మా అక్కకైతే చాలా చిరాకు వచ్చేస్తుంది. అసలు పిల్లలు ఊరుకోరు కదా, ఇది కావాలంటారు, అది కొనిచ్చిన తర్వాత ఇది కావాలంటారు. ఇంకా ట్రైన్ అయితే హాఫ్ అన్ అవర్ లేట్ అన్నారు. సో ఈ గ్యాప్లోని మేమైతే ఇంకా స్టేషన్లోని చాయ్ తాగుతున్నాము. చాయ్ చూడండి మట్టి గ్లాస్లోని ఇచ్చారు. కాస్త పోయిన తర్వాత ట్రైన్ మళ్ళీ 1 అవర్ లేట్ అన్నారు. ఈ లోని వర్షం మాత్రం అసలు నాన్ స్టాప్ లేకుండా చూడండి ఎలా పడుతుందో. చలికైతే అసలు ఉండలేకపోతున్నాం, అందుకే ఇలా పైకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వెయిట్ చేస్తున్న కొద్దిగా అయితే 15 minutes 15 minutes పెంచుకునే వెళ్తున్నారు. 2 అవర్స్ లేట్ అన్నారు. మాకైతే ఇంకా చిరాకు వచ్చింది, ఎందుకంటే 4 o'clock దిగాము, టైం కరెక్ట్గా 8 అయింది. అప్పుడు అనిపించింది చక్కగా బస్సులో వెళ్ళిపోతే బాగుండని అయితే మాకు అనిపించింది. విన్నర్ కదా వర్షం ఎంత హెవీగా పడుతుందో. ఇంకా టైం 8:30 అయినా ఇంకా ట్రైన్ అయితే రావలేదు. 6 o'clock రావాల్సిన ట్రైన్ అయితే అసలు 8:30 అయినా రాలేదు. ఇంకా బయటకైతే అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంకా బస్ స్టేషన్కి వెళ్దామంటే వర్షంకి అయితే ఇంకా బస్కి ఇంకా వెళ్ళడం కష్టం అనుకున్నాము. సో మేము బయటకు వచ్చి అయితే ఇలా కార్ మాట్లాడుకుంటుంటే అప్పుడు అనౌన్స్మెంట్ ఇచ్చాడు ట్రైన్ వస్తుందని. ఇంకా వెంటనే పరుగు పరుగు ప్లాట్ఫామ్ నెంబర్ 1లో ఉన్నాము, అక్కడ మాట్లాడుతున్నాము. ఇంకా ట్రైన్ వస్తుందంటే 4కి అయితే ఇంకా లగేజ్తో పరిగెట్టుకుంటూ వచ్చి మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేసాము. 1 అవర్లో పూరిలో తీసుకొచ్చారు. చూడండి ఇది పూరి, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనాలు ఉంటారని. ఎంతమంది జనాలు అసలు క్రౌడ్ చూడండి ఎలా ఉందో. ఇక మేము చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే మేము రూమ్స్ అయితే బుక్ చేసుకోలేదు. సో మాకు ఆ వర్షంలో నైట్లోనే అప్పటికి మాకు 10 అయిపోయింది, ఎక్కడికి వెళ్ళి తెలియలేదు. లక్కీగా బావ వాళ్ళ కొలీగ్ ముందు రోజు రావడం వల్ల వాళ్ళున్న రూమ్లోనే చూడమన్నాము. సో అక్కడైతే 2 రూమ్స్ ఉందన్నారు, పోనీ ఏదైనా పర్వాలేదు. కానీ స్టేషన్ నుండి అయితే జస్ట్ 5 minutes అన్నారు. మేమైతే ఆటోని అడిగాము, ఏ ఆటో అడిగినా సరే 500 అబోవ్ చెప్తున్నాడు. కాలకు కాదని క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాము. క్యాబ్ అయితే జస్ట్ చాలా తక్కువ తీసుకున్నారు, 300 రూపీసే తీసుకున్నారు. సో క్యాబ్లో అయితే మేము మా అదే అడ్రస్ చెప్పిన అడ్రస్కి అయితే వెళ్ళాము. ఇంకా మేమే ఇలా ఉన్నామంటే ఇంకా మా అక్క వాళ్ళ బాబు అయితే పాపం ఫుల్ డల్ అయిపోయాడు. క్యాబ్ వాడు యాక్చువల్లీ మేము చెప్పిన అడ్రస్ కాకుండా పక్కన వెళ్ళి వేరే వేరే రిసార్ట్లోనే లేపేశాడు. సో అక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి, కానీ కొంచెం భయం వేసింది. ఎందుకంటే బాగుంది, కాకపోతే అక్కడ అందరు అబ్బాయిలు సిగరెట్ తాగుతూ మందు తాగుతున్నారు, రూమ్స్ అయితే ఉన్నాయన్నారు, కానీ మాకైతే భయం వేసింది. ఇంకా వెంటనే మా బాబాయ్ అయితే ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేస్తే పక్కనే అనమాట. పక్కనే అయితే ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి మొత్తానికి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో రేపే మా పూరిలోని దర్శనం ఎలా జరుగుతుందో ఏంటో అదే టెన్షన్గా అయితే ఉంది. నైట్ అయితే 11 అయింది రూమ్కి వచ్చేసరికి. సో ఇంకా ఫుడ్ అయితే బయట నుండి అయితే ఎవద్దన్నాము, ఉన్న దాంట్లో తినేసి నైట్ పడుకుని పోదాము. రేపే కదా దర్శనం, రేపు క్లైమేట్ ఎలా ఉండబోతుందో ఏంటో చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియో మాత్రం అసలు మిస్ కాకండి, కంపల్సరీగా చూడండి.